ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి న్యాయం ఎక్కువ జరుగుతుంది, భారతీయ జనతా పార్టీ వాళ్ళకి జరగట్లేదని ట్రోలింగ్ మీ మీద ఎక్కువగా సోషల్ మీడియాలో చూస్తున్నాం. దీన్ని ఎలా చూడాలి?
ఇది అక్కడ ఇది కూడా వైసీపీ వాళ్ళదేనే. ఒకళ్ళిద్దరు కార్యకర్తల చేత మాట్లాడిచ్చారు. ఇవాళ భారతీయ జనతా పార్టీ కొన్ని అసైన్మెంట్స్ నాకు ఇచ్చింది, జిల్లా స్థాయిలో కానీ ఇతర కార్యక్రమాలు కానీ బయట చోట్ల కానీ పంపించింది. నేను సక్సెస్ఫుల్గా చేసుకొచ్చాను. నేను ఆ సంతృప్తి భారతీయ జనతా పార్టీ నాయకుల్లో ఉంది. అక్కడ స్థానికంగా కొంతమందిని వైసీపీ నాయకులు ఇన్ఫ్లుయెన్స్ చేయించి నన్ను భారతీయ జనతా పార్టీలో అప్రతిష్ట పాలు చేయాలి, ఒక పక్క తెలుగుదేశం పార్టీలో అప్రతిష్ట పాలు చేయాలి, కూటమిలో అప్రతిష్ట పాలు చేయాలి, రకరకాల ప్రయత్నాలు సాగుతూ ఉన్నాయి. కానీ కాలం నిర్ణయిస్తుంది ఏదైనా.
దీని మీద మీరు ప్రజలకు కానీ అటు క్యాడర్ ఇటు క్యాడర్కి చెప్పేది ఏంటి?
నేను చెప్తా ఉన్నా, నేను మొదట చెప్పా మీకు, నాకు మ్యాండేట్ ఇచ్చిన party Bharatiya Janata party. Bharatiya Janata party సిద్ధాంతాలు కానీ భారతీయ జనతా పార్టీ ఇచ్చిన కార్యక్రమాలను కానీ తూచా తప్పకుండా నిర్వర్తిస్తాను. నన్ను నమ్ముకున్న కార్యకర్తలు, మా కుటుంబాన్ని నమ్ముకున్న కార్యకర్తలు, ప్రజలు ఎంతో కాలంగా మా కుటుంబంతో ప్రయాణం చేస్తుంది, యాభై ఐదు సంవత్సరాలుగా ప్రయాణం చేస్తాం. వాళ్ళందరికీ న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది. నన్ను సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు అడిగారు, నీ దగ్గర కూటమి అత్యద్భుతంగా సాగుతుంది, సమన్వయం అత్యద్భుతంగా ఉంది, ఏ విధంగా సాధ్యపడింది అని. నేను చెప్పా, ప్రతి ఇంతకుముందు నేను పనిచేసిన సమయం కన్నా అదనంగా రెండు మూడు గంటలు పనిచేస్తా ఉన్నా. ఒకే విషయం పైన ఇద్దరు విభేదించవచ్చు, ఆ ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి సమస్యను పరిష్కారం చేయాలి. దానికి నాకు కొంత సమయం వెచ్చించాలి. అందుకోసం రెండు మూడు గంటలు అదనంగా సమయం వెచ్చిస్తున్నాను. చెయ్యి అద్భుతంగా ఉంది, అలాగే పనిచేయని వారు కూడా ఆశీర్వదించారు.
అంటే మీ వరకు మీరు పార్టీ మారిన తర్వాత దీంట్లో అడ్జస్ట్ కాగలిగారా? అంటే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు వేరు, దీని లైన్ వేరు, దీని సిస్టమ్ వేరు, దీన్ని ఎలా ఎమర్జ్ కాగలిగారు?
అది నన్ను అడగడం కన్నా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులను అడిగితే సబబుగా ఉంటుంది.
సో అంటే ఎప్పటి నుంచో భారతీయ జనతా పార్టీలో ఉన్న వాళ్ళతో మీరు చాలా స్పీడ్గా ట్రావెల్ చేస్తున్నట్టు కనిపిస్తుంది మాకైతే. వన్ ఇయర్లో వన్ ఇయర్లో మేము చూసిన దాని ప్రకారం మీరు ఆ పార్టీ మ్యాండేట్ ప్రకారం నడవడం కానీ, ఆ పార్టీ ఇచ్చిన కార్యక్రమాల్లో పాల్గొనడం, మాట్లాడడం, భారతీయ జనతా పార్టీని ఎప్పటి నుంచో దశాబ్దాల నుంచి మీరు పుణికిపుచ్చుకున్నారు. ఏ విధంగా అలా అంత స్పీడ్గా అందులో కన్వర్ట్ కాగలిగారు?
అంటే నువ్వు ఇందాక చెప్పింది చిత్తశుద్ధి అనేది ఇంపార్టెంట్ అండి. ఒక పార్టీ తరఫున పోటీ చేశాను, గెలిచాను, ఆ పార్టీ తరఫున శాసనసభ్యుడిగా ఉన్నాను, తప్పనిసరిగా ఆ సిద్ధాంతాల ప్రకారమే పనిచేయాల్సిన అవసరం ఉంది.
అంటే హ్యాపీ ఫీల్ అవుతున్నారు సార్ ఈ పార్టీలో?
నేను ఎప్పుడైనా కంపల్షన్తో వచ్చాను కానీ నేను దాన్ని ఇబ్బందిగా ఫీల్ అవ్వట్లేదు. ఒక్కసారి వచ్చిన తర్వాత ఇంక ఇబ్బందిగా ఫీల్ అవ్వడం మొదలు పెడితే మనకు ఎప్పటికీ అలాగే ఉంటుంది. నేను అసలు రాజకీయాల్లోకి రావడమే నాకు ఇంట్రెస్ట్ లేదు, రాజకీయాలే ఇష్టం లేదు. చంద్రబాబు నాయుడు గారు మా తండ్రి గారు ఒత్తిడి వల్ల నేను రాజకీయాల్లోకి వచ్చాను. ఒక్కసారి వచ్చిన తర్వాత ఇంకా ఆ పద్ధతి ప్రకారం పనిచేయలేదు.
ఇష్టపడి పని చేయాలి కానీ కష్టపడి పని చేయకూడదు అనేది నా సిద్ధాంతం.
అంటే ఇప్పుడు రేపటి పరిస్థితులు ఏమైనా మారి కూటమిలో ఈక్వేషన్లో మీరు మళ్ళీ టిడిపి నుంచి పోటీ చేయాలని చంద్రబాబు గారు ఎవరైనా అంటే మళ్ళీ మారే అవకాశం ఉంటుంది.
ఇవన్నీ ఊహాజనితమైన ప్రశ్నలండి. రేపు భవిష్యత్తు ఎలా ఉంటుందో మనం నిర్ణయించలేము. కాలం ఎలా నిర్ణయిస్తే అలా ఉంటుంది.
అదే భారతీయ జనతా పార్టీలో ఎలాంటి గోల్ పెట్టుకున్నారు మీరు, ఎక్కడి దాకా వెళ్దామని, ఎలా ఏంటి?
గోల్స్ లేవండి, ఎందుకంటే నేను ఇందులో జూనియర్ మోస్ట్. నేను నా సంవత్సర కాలం అయిందంతే నేను ఈ పార్టీలోకి వచ్చి. నేను శాసనసభ్యుడికి అయినాను. శాసనసభ్యుడి కన్నా పెద్ద కోరికలు నాకేమి లేవు. శాసనసభ్యుడు అయ్యాను, సక్సెస్ఫుల్గా పనిచేయాలి. టికెట్ ఇచ్చినందుకు భారతీయ జనతా పార్టీ సంతృప్తిగా ఉండాలి. వేరే పార్టీ నుంచి ఎన్నుకున్నా మనకు సక్రమంగా సేవలు అందించాడనే సంతృప్తి ప్రజల నుంచి రావాలి.
అంటే బీజేపీలో ఒక ధోరణి కనిపిస్తుంది చాలా కాలంగా మోడీ గారు వచ్చిన తర్వాత నుంచి. ఎవరైతే ప్రతిభ ఉందో వాళ్ళని ముందుకు తీసుకెళ్లే అవకాశాలు కనిపిస్తుంది. జూనియరా సీనియరా కొత్తగా వచ్చారు, ఈ సిస్టమ్ మేము ఇప్పుడు కనిపించటం లేదు. దీన్ని ఏ విధంగా అందిపుచ్చుకునే అవకాశం ఉంది
జనరల్గా ఏ రాజకీయ పార్టీ ఉన్నా ప్రతిభ ఉన్న వాళ్ళని ప్రోత్సహిస్తారు, తప్పదు అది. అందులో అంటే పార్టీకి గ్రో అవ్వాలంటే కూడా ఆ విధంగా ప్రోత్సహిస్తారు, వాళ్ళు ప్రోత్సాహం ఇస్తారు. కాకపోతే నేను ఆశించడం కరెక్ట్ కాదు. ఎందువల్ల అంటే నేను అందరికన్నా ఇవాళ ఎంతోమంది నాయకుల కన్నా నేను జూనియర్ మోస్ట్ నాయకుడిని ఈ భారతీయ జనతా పార్టీలో.
సార్? ఇప్పుడు ఈ వన్ ఇయర్ తర్వాత కూటమితో కాకుండా వారధి అనే ప్రోగ్రామ్ని భారతీయ జనతా పార్టీ అనౌన్స్ చేసిందని మీరు ఇందాక డీటెయిల్స్ అనేవి వివరించారు. అంటే కూటమితో కాకుండా ఇలా విడిగా ప్రజల్ని కలిసే కార్యక్రమం పెట్టడానికి పార్టీ ఓన్గా ఎదగడానికి వేసుకునే స్ట్రక్చర్గా భావించవచ్చా?
ఇది ప్రజా ఫిర్యాదుల సేకరణ అనేది మూడు పార్టీలు విడివిడిగా చేస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ మంగళగిరి పార్టీ ఆఫీస్లో చేస్తుంది, janasena పార్టీ మంగళగిరిలో పార్టీ ఆఫీస్లో చేస్తుంది, భారతీయ జనతా పార్టీ విజయవాడ పార్టీ ఆఫీస్లో వారధి చేస్తుంది. దీన్ని జిల్లాలకు కూడా విస్తరించాలని ఒక ఆలోచన రాష్ట్ర నాయకత్వం చేసింది. చేసి నన్ను మీరు అటెండ్ అవ్వమని నాకు చెప్పడం జరిగింది. వారు ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా నేను ఇక్కడ అటెండ్ అవుతాను.
అంటే ఏ పార్టీకి ఆ పార్టీ ఎదగాలన్నది మంచి కార్యక్రమమే. అంటే ప్రజల సమస్యలు కూడా ఓ పార్టీ మిస్ అయినా ఇంకో పార్టీ తీర్చే అవకాశాలు కూడా కనిపిస్తాయి.
ఇది ప్రజా సమస్యలు. ఇవాళ నేను సమస్యలు తీసుకెళ్ళినా అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి. కొన్ని సందర్భాల్లో ఆ నియోజకవర్గం శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్లాల్సినవి ఉంటాయి. తప్పనిసరిగా వాళ్ళ శాసనసభ్యులతో మాట్లాడతాం, లేదా అధికారుల దృష్టితో మాట్లాడతాం. తప్పనిసరిగా ఆ సమస్య పరిష్కారం అవడం అనేది మోర్ ఇంపార్టెంట్.